హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో మనం క్రిస్పీ క్రిస్పీగా బంగాళదుంప వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం నేను ఒక పెద్ద బంగాళదుంపను ఒకటే తీసుకుంటున్నానండి. ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత వీటిని ఒకసారి వాష్ చేసుకోవాలండి. ఇందులో మొత్తం స్టార్చ్ అంతా పోయి ఇలా వాటర్ అనేది క్లీన్గా అయ్యే వరకు ఒక 3-4 టైమ్స్ వాష్ చేసుకుంటే మనకు ఇలా వాటర్ అనేది క్లియర్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత బంగాళదుంపని ఇలా వాటర్లో ఉంచేసి ఇందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనకు నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పొటాటో పీసెస్ అన్నిటినీ అందులో వేసేసుకోవాలి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కాసేపటికి ఇలా కలర్ అనేవి చేంజ్ అవుతాయి. ఇలా క్రిస్పీగా అయ్యాక మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలండి. ఇలా క్రిస్పీగా అయిపోయిన తర్వాత ఈ పీసెస్ అన్నిటినీ మనం ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని ఆ తర్వాత అదే ప్యాన్లో మనం పోపు గింజలన్నీ వేసేసుకోవాలి. దానికోసం జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు వేసేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కొంచెం స్పైసీనెస్ కోసం ఎండుమిర్చి అనేది వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఈ పొటాటో ఫ్రై కోసం ఎక్కువ ఆయిల్ అనేది అవసరం లేదు. చూసారు కదా, నాకు 3-4 స్పూన్స్ తోటే పొటాటో ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఫస్ట్ మనం రెడీ చేసుకున్న పీసెస్ అన్నిటినీ అందులో వేసేసి అందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ పొటాటో ఫ్రై అనేది మనకు పప్పులోకి కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. ఆ తర్వాత మన స్పైసీనెస్ని బట్టి కారం అనేది వేసుకోవాలి. ఆ తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఇక్కడ నేను కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను. ఇంకా జీరా పౌడర్ కూడా వేస్తున్నానండి. జీలకర్రని ముందుగానే వేయించి పౌడర్ చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా వేసేసుకోవచ్చు. లేదు మీ దగ్గర ఇవి లేవు కాంబినేషన్ అనుకుంటే కొంచెం గరం మసాలా అయినా సరే వేసేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇలా మనం ఒక 2 మినిట్స్ వేయించుకుంటే మనకు గరం మసాలా, ఉప్పు, కారం అనేది బాగా ముక్కలకి మంచిగా పడుతుంది. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు క్రిస్పీ క్రిస్పీగా పొటాటో ఫ్రై అనేది రెడీ అవుతుంది. ఒకసారి కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి.